మనం చిన్నప్పటి నుండి స్కూల్లో human evolution గురించి చదువుకున్నాం. ఆది మానవుల నుండి ఆధునిక మానవుల వరకు జరిగిన మార్పుల గురించి టీచర్లు చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా వినేవాళ్ళం. ఈ పరిణామ క్రమంలో మన పూర్వీకులైన Neanderthals గురించి కూడా తెలుసుకున్నాం. వీళ్ళు మనలాగే homo sapiens జాతికి దగ్గరి వాళ్ళని యూరోప్, ఆసియా ప్రాంతాల్లో లక్షల సంవత్సరాల పాటు నివసించారని, తర్వాత కాలక్రమేణా అంతరించిపోయారని చెప్పుకుంటారు. అయితే ఈ Neanderthals గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. ఇంకా ఎన్నో విషయాలు తెలియాల్సి ఉంది. వాళ్ళ జీవనశైలి, ఆహారపు అలవాట్లు, సంస్కృతి ఇలాంటి విషయాలపై శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు కొన్ని భయంకరమైన విషయాలు బయటకొచ్చాయి. అందులో ఒకటి Neanderthals మధ్య నరమాంస భక్షణ ఉండేదనే సిద్ధాంతం. అంటే వాళ్ళు చనిపోయిన తమ తోటివారి మాంసాన్ని తినేవారనే వాదన ఉంది. ఈ వాదన వినగానే మనకు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది కదా. అసలు ఇది నిజమేనా? నిజమైతే వాళ్ళు ఇలా ఎందుకు చేసేవాళ్ళు? దీని వెనుకున్న కారణాలేంటి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం చరిత్రలోని చీకటి కోణాలను, శాస్త్రవేత్తల పరిశోధనల గురించి తెలుసుకోవాలి. Neanderthals నరమాంస భక్షణ ఉండేదనే వాదన కొత్తదేమి కాదు. చాలా కాలం నుండే దీనిపై చర్చ జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ పురావస్తు ప్రదేశాల్లో దొరికిన Neanderthals ఎముకలు. ఈ ఎముకలపై ఉన్న ఘాట్లు, అవి పగిలిన తీరు చూస్తే ఇవి సాధారణ జంతువులు తిన్నప్పుడు అయ్యే గాయాల్లా ఉండవు. ఒక మనిషి ఇంకో మనిషిని కోసినప్పుడు, మాంసం కోసం ఎముకలను పగలగొట్టినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటాయని పురావస్తు శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా స్పెయిన్లోని ఎల్ సిడ్రోన్ గుహల్లో 1994లో కనుక్కున్న Neanderthals అవశేషాలు ఈ సిద్ధాంతానికి పెద్ద బలాన్ని చేకూర్చాయి. ఇక్కడ సుమారు 12 మంది Neanderthals ఎముకలు దొరికాయి. అందులో పెద్దవాళ్ళవి, పిల్లలవి కూడా ఉన్నాయి. అయితే ఈ ఎముకలపై రాతి పనిముట్లతో చేసిన ఘాట్లు స్పష్టంగా కనిపించాయి. అంతేకాదు, ఎముకల లోపల ఉండే నల్లి అంటే బోన్ మ్యారో కోసం వాటిని కావాలనే పగలగొట్టిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి. వీటిని చూస్తే వీళ్ళను ఎవరో చంపి వాళ్ళ మాంసాన్ని తినుంటారని పురావస్తు శాస్త్రవేత్తలు కన్ఫర్మ్ చేసుకున్నారు. అండ్ ఎల్ సిడ్రోన్ మాత్రమే కాదు, ఫ్రాన్స్లోని మౌలా గుయెర్సీ గుహ, క్రొయేషియాలోని క్రాపినా, బెల్జియంలోని గోయెట్ గుహల్లో దొరికిన Neanderthals ఎముకలు కూడా ఇలాంటి అనుమానాలని బలపరిచాయి. ఈ ప్రాంతాల్లో దొరికిన Neanderthals ఎముకలు అదే ప్రాంతంలో దొరికిన జంతువుల ఎముకలాగానే ప్రాసెస్ చేయబడి ఉన్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే జంతువుల మాంసాన్ని ఎలాగైతే కోసి ఎముకలు పగలగొట్టి తింటారో అలాగే Neanderthals మాంసాన్ని కూడా తిని ఉంటారని వాళ్ళ అంచనా. సరే, Neanderthals నరమాంస భక్షణ ఉండేదని ఒక అంచనాకొచ్చాం అనుకుందాం. అయితే వాళ్ళు సొంత మనుషుల మాంసాన్ని ఎందుకు తినాల్సి వచ్చింది? దాని వెనుక ఉన్న అంత బలమైన కారణాలు ఏమై ఉంటాయి అని మనం అనుకుంటాం. సో దాని గురించి ఆలోచిస్తే కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు అర్థమవుతాయి. మొదటిది ఆహార కొరత. Neanderthals జీవించిన కాలం మంచు యుగం. అప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉండేది. ఆహారం దొరకడం కూడా చాలా కష్టం. ముఖ్యంగా చలికాలంలో జంతువులను వేటాడడం కూడా అంత ఈజీ కాదు. అలాంటి పరిస్థితుల్లో బ్రతకడానికి వేరే మార్గం లేక చనిపోయిన తమ తోటివారి మాంసాన్ని తినుండొచ్చు.
దీన్నే సర్వైవల్ క్యానిబలిజం అంటారు. అండ్ రెండో కారణం, ఇదేదో ఒక ఆచారంలో భాగంగా జరిగి ఉండొచ్చు. అంటే రిచువలిస్టిక్ క్యానిబలిజం. అంటే చనిపోయిన వ్యక్తి ఆత్మ శాంతించాలనో, లేకపోతే వాళ్ళ శక్తి తమకు రావాలనో, లేదంటే శత్రువులను ఓడించిన గుర్తుగానో వాళ్ళ మాంసాన్ని తినుండొచ్చు. కొన్ని గిరిజన తెగల్లో ఇలాంటి ఆచారాలు ఇప్పటికీ ఉన్నాయని మనకు తెలుసు. Neanderthals లో కూడా ఇలాంటి నమ్మకాలు ఉండేవని చెప్పలేము. కానీ వాళ్లకు మనుషులు చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంటుంది అని, అలాగే చనిపోయిన వాళ్ళను ఎలా పూడ్చిపెట్టాలి అనే దాని మీద కొన్ని నమ్మకాలు ఉండేవి. ఫ్రాన్స్లోని ఒక గుహలో దొరికిన ఓల్డ్ మ్యాన్ అనే Neanderthals అస్థిపంజరం దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. అతన్ని చాలా జాగ్రత్తగా కొన్ని వస్తువులతో కలిపి పాతిపెట్టారు. దీన్ని బట్టి వాళ్లకు ఆచారాలు, నమ్మకాలు ఉండేవని అర్థమవుతుంది. కాబట్టి నరమాంస భక్షణ కూడా ఒక ఆచారంలో భాగంగానే జరిగి ఉండొచ్చని కొంతమంది శాస్త్రవేత్తలు వాదిస్తారు. అండ్ మూడో రీజన్ ఏంటంటే Neanderthals వేరువేరు గుంపులుగా జీవించేవారు. ఈ సమూహాల మధ్య ఆహారం కోసం, స్థలం కోసం గొడవలు జరిగేవి. అలాంటి గొడవల్లో ఒక గుంపు మరొక గుంపుని ఓడించినప్పుడు శత్రువులను చంపి వాళ్ళ మాంసాన్ని తినుండొచ్చు. అంటే వాళ్ళ శత్రువులను నాశనం చేశామని చెప్పడానికి ఒక పార్టీ లాంటిది చేసుకొని ఉండొచ్చు. అయితే ఈ నరమాంస భక్షణ సిద్ధాంతాన్ని అందరు శాస్త్రవేత్తలు ఒప్పుకోవట్లేదు. దీనిపై ఇంకా డిఫరెంట్ థియరీస్ ఉన్నాయి. ఎందుకంటే ఎముకలపై ఘాట్లున్నంత మాత్రాన వాటిని తిన్నారు అని ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే ఒక్కోసారి శవాన్ని పూడ్చిపెట్టే ప్రాసెస్లో చనిపోయిన మనుషుల ఎముకలను శుభ్రం చేసి పాతి పెట్టడం, లేకపోతే వేరే ఆచారాల కోసం మాంసాన్ని వేరు చేసి కూడా ఉండొచ్చు. ఇది నరమాంస భక్షణ కాదు, శవ సంస్కారాల్లో భాగం మాత్రమే అని వీళ్ళ వాదన. అండ్ ఇంకొంతమంది శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఆ కాలంలో జంతువులు మనుషుల మీద దాడి చేసినప్పుడు మనుషుల మాంసాన్ని తినడమే కాకుండా హైనాలు, ఎలుగుబంట్లు, తోడేలు ఇలాంటివి చనిపోయిన మనుషుల ఎముకలను కొరికి తినడానికి ట్రై చేసేవి. సో దానివల్ల కూడా అలాంటి గుర్తులు పడి ఉండొచ్చు. దాన్ని మనం పొరపాటుగా నరమాంస భక్షణ అని అనుకుంటున్నామని అంటారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఆ ఎముకలపై ఉన్న ఘాట్లు చాలా పద్ధతిగా రాతి పనిముట్లతో చేసినట్టున్నాయి. వాటితో పాటు కొన్ని జంతువుల ఎముకలు కూడా ఉన్నాయి. కాబట్టి నరమాంస భక్షణ వాదనే బలంగా వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని పరిశోధనలు ఈ థియరీని ఇంకా బలంగా మార్చేశాయి. అందులో మెయిన్గా ఎల్సిడ్రోన్లో దొరికిన Neanderthals ఎముకల నుండి డిఎన్ఏని సేకరించి వాటిని అనలైజ్ చేసినప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటపడింది. అదేంటంటే వాళ్ళలో ఒకే రకమైన జన్యు లక్షణాలున్నాయి. అంటే వాళ్ళు ఒకే చిన్న సమూహంలో ఒకరినొకరు పెళ్లి చేసుకోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడి ఉండొచ్చు. అంటే ఇలాంటి చిన్న చిన్న సమూహాలకు తినడానికి ఏం దొరకనప్పుడు వాళ్ళు సొంత మనుషులనే తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే గోయెట్ గుహల్లో దొరికిన Neanderthals ఎముకల రిపోర్ట్లో వాటిని జంతువుల ఎముకలాగానే ప్రాసెస్ చేశారని, అంటే మాంసం కోసం చర్మం ఒలిచి మాంసాన్ని వేరు చేసి ఎముకలను పగలగొట్టారని తేలింది. ఇది నరమాంస భక్షణ జరిగిందనే వాదనకు మరింత బలాన్ని చేకూర్చింది. అయితే వీళ్ళలో నరమాంస భక్షణ అలవాటు ఉన్నప్పుడు మనకి ఇంకొక డౌట్ కూడా రావాలి. అదేంటంటే ఈ అలవాటు వల్ల వాళ్ళకి ఏదైనా వ్యాధులు సోకాయా అని. ఒక మనిషి యొక్క మెదడును ఇంకొక మనిషి తినడం వల్ల కురు అనే ఒక భయంకరమైన వ్యాధి వస్తుందని మనకు తెలుసు. ఇది ప్రియాన్స్ అనే ప్రోటీన్ల వల్ల వస్తుంది. Neanderthals కూడా తమ తోటివారి మెదడును తినడం వల్ల ఇలాంటి వ్యాధుల బారిన పడి ఉండొచ్చని కొంతమంది శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. అయితే దీనికి ఇంకా బలమైన ఆధారాలు దొరకలేదు. ఇప్పుడు మనకొచ్చే డౌట్ ఏంటంటే, ఒకవేళ Neanderthals నరమాంస భక్షకులే అయితే వాళ్ళు అంతరించిపోవడానికి కూడా ఇదొక కారణం అయ్యుండొచ్చా అని. దీనికి ఖచ్చితమైన సమాధానం చెప్పడం కష్టం. Neanderthals అంతరించిపోవడానికి వాతావరణ మార్పులు, అలాగే homo sapiens అంటే మనలాంటి మనుషుల నుండి పోటీ ఎక్కువగా ఉండడం అండ్ వ్యాధులు రావడం ఇలాంటి అనేక కారణాలున్నాయి. నరమాంస భక్షణ వల్ల వచ్చే వ్యాధులు లేదా జనాభా తగ్గిపోవడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. కానీ అది మాత్రమే ప్రధాన కారణం కాకపోవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం Neanderthals గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు. మనకు దొరికిన ఆధారాలు చాలా తక్కువ. వాటిని ఆధారం చేసుకొని మనం ఒక అంచనాకు మాత్రమే రాగలం. భవిష్యత్తులో జరిగే మరిన్ని పరిశోధన వల్ల మన అవగాహన మారిపోవచ్చు. ఈరోజు మనం నరమాంస భక్షణ అని అనుకుంటున్నది రేపు ఇంకేదో ఆచారం అని కూడా తేలొచ్చు. అంతేకాకుండా మనం Neanderthals కేవలం భయంకరమైన మనుషులుగా, నరమాంస భక్షకులుగా మాత్రమే చూడకూడదు. వాళ్ళకు కూడా భావోద్వేగాలు, సామాజిక బంధాలు ఉండేవని చెప్పడానికి అనేక ఆధారాలున్నాయి. వాళ్ళు చనిపోయిన వారి పట్ల గౌరవం చూపించేవారు, రోగులను, వృద్ధులను చూసుకునేవారు. వాళ్ళు రాతి పనిముట్లను తయారు చేయడంలో చాలా స్కిల్డ్గా ఉండేవాళ్ళు. వాళ్ళ జీవనశైలి మనకు తెలియని ఎన్నో రహస్యాలను తనలో దాచుకుంది. ఈ నరమాంస భక్షణ సిద్ధాంతం అనేది మానవ పరిణామ క్రమంలో ఒక కాంట్రవర్షియల్ టాపిక్. దీన్ని మనం ఒక కోణం నుండే కాకుండా అనేక కోణాల నుండి చూడాల్సిన అవసరం ఉంది. ఇది Neanderthals జీవన పోరాటాన్ని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్లను అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. చివరిగా చెప్పాలంటే Neanderthals నరమాంస భక్షణ సిద్ధాంతం నిజమా కాదా అనేది ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఇప్పటివరకు దొరికిన పురావస్తు శాస్త్రీయ ఆధారాలు మాత్రం అది నిజమే అని చెప్తున్నాయి. ఇది మానవ చరిత్రలోని ఒక చీకటి కోణం కావచ్చు, కానీ మన మూలాలను, మన ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి ఇది కూడా అవసరమే. సో దేని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.